నేను నిన్న కూడా ఇదే మాట చెప్పాను ఒకళ్ళకి. వివేకానందుడు దగ్గరకు ఒక శిష్యుడు వెళ్తే ఆయన అడిగట, నాకు ఏదైనా దేవత ఉపాసన ఇవ్వండి, నేను మంత్రసిద్ధి పొందుతాను అన్నట్ట. సరే నాయన, గణపతి మంత్రాన్ని తీసుకోరా అని చెప్పాడు. మంత్రం ఇచ్చారు వివేకానంద. కొన్ని రోజులు జపం చేసుకొని వచ్చాడు శిష్యుడు. స్వామి, నాకు ఇవాళ స్వామివారి పాదార విందాలు కనపడ్డాయి, చాలు స్వామి, మంత్రం సిద్ధించినట్టే స్వామి అన్నట్ట. లేదురా, ఇంకా కొన్ని రోజులు చేసుకొని రాపో. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాకు నాలుగు చేతులు కనబడ్డాయి స్వామి, చతుర్భుజాలు కనబడ్డాయి, చాలా ఆనందంగా ఉంది అని అన్నట్ట. లేదు, ఇంకా మంత్రం సిద్ధించలేదు, మరలా కొన్ని రోజుల తర్వాత చేసుకొని రాపో అని చెప్పారు. మరలా కొన్ని రోజులకి స్వామివారి ముఖారం విందం కనబడింది స్వామి, నాకు చాలు స్వామి, ఇంకా మంత్రం సిద్ధించినట్లే అన్నట్ట. కాదురా, మళ్ళీ కొన్ని రోజులు చేసుకొని రాపో అన్నట్ట. కొన్ని రోజుల తర్వాత స్వామివారి దివ్య సుందర సుమనోహర విగ్రహం మొత్తం నాకు కనపడింది, చాలు స్వామి, నాకు మంత్రం సిద్ధించినట్లే కదా అన్నట్ట. లేదురా, ఇంకా సిద్ధించలేదు, మరలా కొన్ని రోజులు జపం చేసుకుని రాపో అన్నారు. కొన్ని రోజుల తర్వాత వచ్చి, స్వామి నాకు ఏం కనపట్టలేదు, ఒట్టి చీకటి కనపడుతుంది స్వామి అన్నట్ట. ఇప్పుడు నీకు సిద్ధించిందిరా అని చెప్పేట వివేకానంద. అంటే ఏదైతే సాకారం మనం ఆకారం చూస్తున్నామో అదేదీ లేదు, నిర్వికారమైనటువంటి స్వరూపమే భగవత్తత్వం.